Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణం శ్రీ సిటీ నందు నూతనంగా నిర్మించే శ్రీ వివేకానంద స్కూల్ భవన నిర్మాణ కార్యక్రమానికి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ భూమి పూజ చేశారు. ఇక్కడికి విచ్చేసిన మంత్రి సుభాష్ కి పాఠశాల యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికింది. భూమి పూజ చేసిన మంత్రి మాట్లాడుతూ శ్రీ వివేకానంద విద్యా సంస్థలు ప్రారంభించి ముప్పై నాలుగు సంవత్సరాలు అయిందని, విద్యారంగంలో సాంకేతిక పరంగా చోటు చేసుకుంటున్న అధునాతన పరిజ్ఞానానికి అనుగుణంగా మార్పు చెందుతూ ముందుకు వెళ్లాలని కోరారు. వివేకానంద కరెస్పాండెంట్ సరోజిని మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్టమొదటిసారిగా కాకినాడలో తమ స్కూల్ స్థాపించడం జరిగిందన్నారు. అతి కొద్ది కాలంలో ఇంద్రపాలెం, మధురానగర్, సామర్లకోట, రాయవరం, రామచంద్రపురంలో తమ బ్రాంచులను స్థాపించడం జరిగిందన్నారు. మా యొక్క అన్ని బ్రాంచులు సొంత భవనాల్లో ఉన్నాయి అని, ఒక రామచంద్రపురం బ్రాంచ్ మాత్రమే ప్రైవేట్ భవనంలో ఉందని, కొద్ది కాలంలోనే నూతన భవనం నిర్మించి విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలతో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, వివేకానంద విద్యా సంస్థల chairman C H Venkateswararao, director Sailusa, academic dean Vikasa, ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద స్కూల్ శంకుస్థాపన రావడం జరిగింది. సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్కూల్ సరోజిని మేడం గారు ఆవిడ ఫుల్ మెరిట్తో అలాగే మంచి విద్యను అందించి సుమారు ఈరోజు మూడు వందల నలభై మంది పిల్లలకి హై స్టాండర్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందిస్తూ ఉంది ఆవిడ. అందులో భాగంగా ఇప్పటి వరకు రెంటెడ్ స్కూల్స్లో, బిల్డింగ్స్లో ఉండి ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నా శుభాకాంక్షలు. అలాగే ఒక రకంగా స్కిల్ టీచర్స్ ఉండటం వల్ల ప్రైవేట్ సంస్థలు హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ని అందించడానికి వీలవుతుంది. ఇలాంటి స్కూల్ మరి ఇంకా వృద్ధి చెందాలని, దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
వివేకానంద విద్యాసలు విద్యా సంస్థలు స్థాపించి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుందండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం పెట్టాము, ముప్పై మూడు సంవత్సరాలు పూర్తయింది. మరి అప్పటి నుంచి కూడా మనం ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే అప్ టు పదో తరగతి వరకు కూడా మన రామచంద్రపురం బ్రాంచ్ రికగ్నిషన్ మనం తీసుకొచ్చాము. మన రామచంద్రపురం బ్రాంచ్ తోటి అన్ని బ్రాంచ్లు కూడా అప్ టు టెన్త్ క్లాస్ వరకు మనకు రికగ్నిషన్స్ ఉన్నాయి. సో మెయిన్ ఏంటంటే నా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే సిటీస్ లో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు బాగా చదివించుకుంటారు. నేను మెయిన్ ఎక్కువ చూస్ చేసేది ఏంటంటే రూరల్ ఏరియాస్, జస్ట్ చిన్న చిన్న కార్పొరేట్ ఏరియాస్, అంటే ఎస్పెషల్లీ ఈ టౌన్ ఇటువంటి లిమిట్స్ లోనే నేను ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఫస్ట్ కాకినాడ ఇంద్రపాలెంలో స్థాపించడం జరిగింది. తర్వాత మధురా నగర్, తర్వాత సామర్లకోట, తర్వాత రాయవరం, తర్వాత మన రామచంద్రపురం బ్రాంచ్ లో ఆ, ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించడం జరిగింది. కేవలం ఏంటంటే ఈ విలేజ్ చిన్న చిన్న ఏరియాలో ఉన్న పిల్లలు మనం పైకి తీసుకురావాలి. చెప్పాలి అంటే ఈ ఈ ఏరియాలో ఉన్న పిల్లలకి ఎక్కువ తెలివితేటలు ఉన్నాయండి, దాన్ని మనం గుర్తించాలి. ఆ ప్రకారంగా ఏంటంటే మన స్కూల్లో ఏంటంటే ఒక్క ఎడ్యుకేషన్ తో పాటు మన ఇంటరాక్టివ్ అంటే యాక్టివ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అండి. ఆ విధంగా ఏంటంటే వీళ్ళకి మనము వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తిని మనం బయటకు తీసుకొచ్చి మనం ఇంకా ఉన్నతులుగా తయారు చేయడం, జస్ట్ బిలో యావరేజ్ వాళ్ళని యావరేజ్ గా తీసుకురావడం, యావరేజ్ గా ఉన్న వాళ్ళు అబో యావరేజ్ గా తీసుకురావడం, అది వివేకానంద టాలెంట్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా discipline is more than important the important than the education. అది మెయిన్ మోటో అండి. ఎంచేతంటే ప్రపంచంలో డిసిప్లైన్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే జయించగలరండి. కాబట్టి ఈ రోజుల్లో చెప్పాలంటే విద్యా వ్యవస్థలో డిసిప్లైన్ అనేది చాలా కరువు అయిపోతుంది. కానీ ఏంటంటే దానికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తానండి డిసిప్లైన్ కి. సో స్కూల్ అంటే చదువే, మరి చదువు చెప్పకపోతే ఏం చెప్తారు? కాకపోతే ఏంటంటే మీకు మెయిన్ మోరల్స్ వాల్యూస్ ఎక్కువ చెప్పాలి, మోరల్స్ అండ్ ఎథిక్స్ ఎక్కువ చెప్పాలి. Main first priority discipline, second priority morals and ethics, third priority education. ఈ ఎడ్యుకేషన్ తో పాటు ఏంటంటే అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. కరాటే దగ్గర నుంచి skating, so computer labs, science labs, so indoor activities and outdoor activities, అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ మన రామచంద్రపురం లాస్ట్ ఇయర్ మనం పెట్టామండి ఇక్కడ రత్నంపేటలో. ఆ, మనం రెంటెడ్ బిల్డింగ్ లో ఉంటున్నాము. కాకపోతే ఏంటంటే అన్ని బ్రాంచ్లకి కూడా సొంత బిల్డింగ్లు ఉన్నాయి. మన రామచంద్రపురం బ్రాంచ్ కూడా మరి కష్ట.